సిక్స్ టైమ్స్, మళ్ళీ సైడ్కి సిక్స్ టైమ్స్, మళ్ళీ క్లాక్ వైజ్ బాగా బెండ్ చేస్తే తల నీట్గా, మళ్ళీ anti clockwise six times. దీనివల్ల మెడకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, నరాలు పట్టేయడము అన్నీ ఉండదు, చాలా మంచిది అనమాట ఇది. నెక్స్ట్ వచ్చి చేతులు స్ట్రైట్గా సాంపే ఇట్లా మనం పిండి పిసికినట్టు. నెక్స్ట్ మళ్ళీ ఇట్లా clockwise anti clockwise six times సైడ్కు, మళ్ళీ పైకి. ఇది చేయడం వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మీరు ఇంట్లో ఉన్నా కూడా చేయండి, ఇది లేడీస్కి కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ ఇట్లా వామప్, మళ్ళీ ఇలా చూడండి, మళ్ళీ నడుము, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్. ఫస్ట్ ఎప్పుడు స్టార్ట్ చేసినా కుడి చేతి వైపే క్లాక్ వైజ్, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్, మళ్ళీ మోకాళ్ళు, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్, సైడ్ కూడా. మళ్ళీ చూడండి ఒకసారి ఎదిరించండి కాళ్ళు. నెక్స్ట్ ఏమున్నా కాళ్ళు రిమార్క్ వెళ్ళిపోతాం. చాలా నెక్స్ట్ మళ్ళీ త్రీ టైమ్స్. ఓకే, ఇప్పుడు సైడ్కి స్ట్రైట్గా లేయలేదు ఎదిరిస్తుంది. నెక్స్ట్ చూడండి, ఇది మన కింద చేసి కూడా చేయొచ్చు, లేదంటే పైన చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇట్లే మళ్ళీ చూడండి ఇంకోసారి. ఒక అతనికి యూరిన్ రాలేదంట, ఇడిచిపెట్టి పట్టేసి ఊసిపోతుంది. అప్పుడు డాక్టర్కి ఫోన్ చేస్తే ఆయన నేను దూరంగా ఉన్నాను, ఫ్యామిలీ డాక్టర్ ఉంటారు కదా ఆయన, నేను వచ్చేదానికి రెండు గంటలు పడుతుంది, ఉండు చూడండి. మళ్ళీ వేరే దగ్గరికి పోతే ఆయన డాక్టర్ లేదంట, అప్పుడు సండే అంట. ఏం చేయాలంటే అప్పుడు ఫ్రెండ్కి ఫోన్ చేసినాడంట, ఏం లేదబ్బా నువ్వు చెట్టు మీద ఏదైనా జాంకాయ పాడు అందుకోవాలంటే ఏం చేస్తావు, ఇటు ఎగురుతావు కదా, ఇట్ట ఎగురు పాస్ వచ్చేస్తాను. అటు ఎగిరినాడంట ఐదు సార్లు అంతే, మళ్ళీ పాస్ పాస్ ఫ్రీగా. ఇది చాలా మంచిది.